అందరికీ నమస్కారం. ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇవాళ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో కలిసి ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా ఏర్పాటు కావటానికి భారత రాజ్యాంగం ద్వారా అధికారంలోకి వచ్చి పరిపాలన మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా చేస్తుండటం ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకే తూట్లు పొడిచినటువంటి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజానీకమంతా ఆలోచనలో పడ్డారు. అన్ని వర్గాల సంక్షేమాన్ని విస్మరించి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రాథమిక సూత్రం ఉంటుందో అసమానతలు లేనటువంటి సమాజం కోసం పాటుపడటం అనేటటువంటిది విస్మరించి ఇవాళ పేదవాడిని పేదవాడిగానే కేవలం ఈ ప్రభుత్వం అనేటటువంటిది డబ్బున్నటువంటి వాళ్ళకి పెత్తందారులకు మాత్రమే వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ మేమంతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు, ఎస్టీలకు, అదే ప్రతి పేదవాడిని అభివృద్ధిని హక్కున చేర్చుకొని అదేవిధంగా పేదవాడి యొక్క అభివృద్ధిలో పాలు పంచుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అందుకే ఇవాళ చెప్తా ఉన్నాం, ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి అభివృద్ధి కోసం కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వలన మాత్రమే సాధ్యమవుతుంది. అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలను కొనసాగించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అడుగుతూ ఈ సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.